నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఒక బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross two thousand nineteen model అండి, జెటా వేరియంట్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే స్క్రాచెస్ పడ్డ అనేది రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. బండి నాలుగు టైర్లు కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయండి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇంతవరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, first owner vehicle, grey colour vehicle అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత మీరు ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, గ్రే కలర్. ఇటువంటి వెహికలే నేను మొన్న కూడా ఒకటి అమ్మాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే స్క్రాచెస్ పడ్డాను, రీప్లేస్ చేసుకున్నారు. చూసుకోవచ్చు, రెండు వేల పంతొమ్మిది ఆరో నెల బండి అండి. ఎల్ఈడి కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే ఏం అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. టైర్స్ కండిషన్ చూసుకుంటే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఇవి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇది జెటా వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో అయితే స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్, జెటా ఆల్ఫా రెండు కూడా టాపే అండి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశాను. ఏసీ చూసుకోవచ్చు అండి, automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. నలభై వేల మూడు వందల అరవై రెండు అరవై రెండు కిలోమీటర్ అయితే తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. నేను ఏ బండి పెట్టినా కానీ షోరూమ్ ట్రాక్ ఉన్నాయే పెడతాను, లేకపోతే ఆ బండి ఎక్కువ తిరిగితే ఎక్కువ తిరిగిందని అయితే చెప్తాను.
రివర్స్ కెమెరా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. మళ్ళీ పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అంతే ఉన్నాయి. ఇది బ్యాక్ రో సీట్స్, సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది స్మార్ట్ హైబ్రిడ్ చూసుకోవచ్చండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు అండి. బూట్ స్పేస్ కూడా చాలా అయితే బాగుంటుంది ఎస్ క్లాస్కి, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. బాగా అడుగులు భయ్యా. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు ఒక్కొక్కటి క్లియర్గా. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇంత మటుకు అయితే రీప్లేస్ చేయలేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బంద్ కర భయ్యా. ఇది రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Zeta variant, two thousand nineteen model, first owner vehicle అండి. కేవలం నలభై వేల కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం నలభై వేలే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది నా దగ్గర అయితే, మీరైతే చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. వెహికల్ మాత్రం లొకేషన్ ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. బండి మాత్రం ఎక్సలెంట్ కలర్లో ఉంది, grey colour vehicle, first owner vehicle అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల తొంభై వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఇంజన్లో కూడా స్కెచ్ మార్కింగ్స్ కానీ బాడీ పరంగా కానీ ఎక్కడ కూడా ఇటువంటి వెహికల్ మొన్న నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అయితే నేను ఇప్పించాను. సేమ్ ఇదే కలర్ బండి. ఆ వెహికల్ ఎలా ఉందో ఈ వెహికల్ కూడా సేమ్ యాజ్ it is అలాంటి కండిషన్లోనే ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. ఆరు లక్షల తొంభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇట్లా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Okay sir, thank you.